జర్మనీ అల్లుడికి ఆరు వందల ముప్పై రకాలతో విందు ఏర్పాటు చేసిన మామ. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండల గ్రామానికి చెందిన జంగా బుజ్జి వాసవి దంపతులు తొలి పండుగకు అల్లుడు కూతుర్ని ఇంటికి ఆహ్వానించారు. ఈ క్రమంలోనే సంక్రాంతి తొలి పండుగకి ఇంటికి వచ్చే అల్లుడికి ఘనంగా వినూత్నంగా స్వాగతం పలకాలన్న ఆలోచనతో జంగా బుజ్జి రోజుకి ఒక రకం చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులకు వివిధ రకాల పిండి వంటలు, వెజ్ నాన్ వెజ్ కూరలు, ఫ్రూట్ జ్యూసులతో ఆరు వందల ముప్పై రకాలతో వినూత్నంగా బాహుబలి విందు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా భారీ బాణసంచ కాల్చి కుటుంబ సమేతంగా బంధుమిత్రులతో అల్లుడు హేమంత్ కి ఘన స్వాగతం పలికిన జంగా బుజ్జి దంపతులు.
మా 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 తొలి సంక్రాంతి మొదటి పండుగ, అది మొదటి పండుగ అండి సంక్రాంతి వచ్చారు. ఈ సంక్రాంతికి ఆయనకి ఏదైనా ఒక మంచి మెమరబుల్ ఏదైనా ఇద్దాం అనుకున్నాను, ట్రీట్ ట్రీట్ ఇవ్వాలనుకున్నాను. అందులో భాగంగానే ఈ ఆలోచన వచ్చింది నాకు. ఇలా మాట్లాడాడు సార్, పెద్ద ఏం కాదు. నా తర్వాత తీసుకున్న కూడా అదృష్టవంతుడు వాయిస్. నేను మిమ్మల్ని ప్రిపేర్ చేస్తాను కదా, అదిగో ఇక్కడ రెడీగా ఉన్నారు. సీను వచ్చేయండి, ఎలా వచ్చి వచ్చి లేదు లేచి పెట్టండి సీను వజ్రం లేగాలి.
సంక్రాంతికి మా అల్లుడు గారిని
మా అల్లుడు గారికి తొలి పండుగ అండి. మొదటి సంవత్సరం సంక్రాంతికి ఆయన ఆహ్వానించాను. మరి ఆయనకి ఏదో మెమరబుల్ ట్రీట్ ఇవ్వాలనుకున్నాను.
నమస్తే అండి.
అంతే, ఫోన్ కూడా చేయడానికి ఇది అవదు, అంతేలే.
మీరు చేయరా? మీరు రావాలి కదా, మీరు రాలేదు. మమ్మల్ని ఏమైనా కాల్ చేస్తారా?
కవర్ చేద్దామనే కదా.
మన ఇది
దండేసేటప్పుడు మాత్రం కంగ్రాచులేషన్స్.
ఐటమ్స్ చూపిస్తున్నారా?
తెస్తాను, నేను తెస్తాను.
కొంచెం ఎన్నల్లా జరుగు.
అది.
ఓకే ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి. మేడం ఇంకా దగ్గరకు ఉండండి, దగ్గరకు. ఓకే ఓకే, కెమెరా వైపు చూడండి ఒకసారి. నన్ను కొట్టేస్తాను. ఒకసారి ఒకసారి అయిపోయిందండి.
నేను ఉన్నానండి. ఓకే సార్, వచ్చాను, మొత్తం అందరూ వచ్చాను. అలాగా ఎలా వచ్చాను, అలా లోపలికి వచ్చాను సార్. సార్ లోపలికి వచ్చాను, వచ్చాను సార్, లోపలికి వచ్చాను. వచ్చానమ్మా, మొత్తం అంతా వచ్చాను.
నేను జర్మనీలో ఉంటాను. పండక్కి నా మొదటి సంక్రాంతి అత్తవారింట్లో జరుపుకోవడానికి ఇప్పుడే అల్లవరం వచ్చాను. వచ్చిన తర్వాత మా కుటుంబ సభ్యులతో ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా మావయ్య గారు చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారు. అక్కడ కింద బాణాసంచాతో మొదలుపెట్టి ఇక్కడ ఇన్ని రకాల వంటలతో చాలా అద్భుతంగా చేశారు. నేనైతే సర్ప్రైజ్లో ఉన్నాను, షాక్లో ఉన్నాను కొంతసేపు, కానీ చాలా ఆనందంగా ఉన్నాను. ఈ సందర్భంలో మా మామయ్య గారికి స్పెషల్ thanks చెప్తున్నాను.
ముందుగా ఈ అమలాపురం కోనసీమ జిల్లా జంగా వెంకటరత్న నాయుడు గారు అని మా బాబాయ్ గారు. ఆయన ఆయన వాళ్ళకి కొత్తగా మ్యారేజ్ అయింది, వాళ్ళ పాపకి మ్యారేజ్ అయిన తర్వాత తొలి సంక్రాంతి ఇది. ఈ సంక్రాంతికి ఆయన వినూత్నంగా ఏదైనా కొత్తగా చెయ్యాలి మా అల్లుడి గారికి, చేసి ఆయన్ని బాగా ఇంప్రెస్ చేయాలి అని మా బాబాయ్ గారు కొత్తగా ఆలోచించారు. జంగా వెంకటరత్న నాయుడు గారు ఈయన ఆలోచించి ఆయన మమ్మల్ని కొన్ని సలహాలు అడిగారు. కానీ మేము అడిగినట్లుగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఆయన జర్మనీలో ఉంటారు అల్లుడు గారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి తగ్గగా ఏమైనా ఫుడ్స్ పెడతామా అని అడిగారు మమ్మల్ని. అయితే సరే అన్నాం. ఓకే కదని స్టార్ట్ చేస్తే ఆయన మాకు చెప్పకుండా మాకన్నా ఎక్కువగా ఆరు వందల ముప్పై ఐటమ్స్ పెట్టారు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మాకు కూడా చెప్పలే ఆయన. అన్ని రకాలుగా ఫుడ్ పెట్టి అంత ఎంకరేజ్ చేసి వాళ్ళ అల్లుడి గారిని చాలా ఇంప్రెస్ చేశారు. మా బావగారు అయితే చాలా ఖుషీగా ఉన్నారు. జర్మనీలో ఉంటారన్న పేరు తప్ప ఆంధ్ర, ఈస్ట్ గోదావరి, కోనసీమ సైడ్ అన్ని బాగా ఇష్టం బావగారికి. ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. బావ మధ్యలతో ఎంత అల్లరి చేయాలో అంతగా చేస్తున్నారు. బావ మధ్యలో అందరూ బాగా చూసుకున్నాం బావగారిని. ఇప్పుడు తినిపించాలి, ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. మాకందరికీ చాలా ఆనందంగా ఉంది మా బావగారు.
నా పేరు జంగా బుజ్జి, అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం. కొత్త సంవత్సరం సంక్రాంతికి మా అల్లుడి గారిని తీసుకువచ్చానండి. ఏదైనా కొత్తగా ఆలోచించాలని ఒక ఆలోచన వచ్చింది. ఆయన జర్మనీలో ఉన్న కారణంగా సంవత్సరానికి ఒకసారి వస్తారని మూడు వందల అరవై ఐదు రోజులకి రోజుకొక ఐటెం అనుకుని మూడు వందల అరవై ఐదు రకాలతో నేను స్టార్ట్ చేశాను. కానీ ఆరు వందల ముప్పై రకాలు అయినాయి. కొత్తగా ఏదన్నా ఆలోచించాలని ఆలోచనతో ఆలోచన వచ్చినది. అలాగే ఆహ్వానం తీసుకొచ్చేటప్పుడు ఏదన్నా కొత్తగా ఆలోచించాలని మందుకాలు పెట్టాను. ఏదన్నా చెయ్యాలని ఆలోచనతో మందుకాల్పు పెట్టి ఆహ్వానించానండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.